శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా కావలి. కావలి పట్టణం మాగుంట పార్వతమ్మ ట్రంక్ రోడ్డు నందు I love Kavali selfie point వద్ద కావలి శాసనసభ్యులు శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి ఆధ్వర్యంలో MLCగా రెండవసారి ఎన్నికైన బీద రవిచంద్రకు ఆత్మీయ ఘన స్వాగతం పలుకుతూ పౌర సన్మాన కార్యక్రమాన్ని కావలి శాసనసభ్యులు శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి ఆధ్వర్యంలో ఏర్పాటు చేశారు. MLC బీద రవిచంద్ర ఆత్మీయ పౌర సన్మానానికి తెలుగుదేశం పార్టీ మంత్రులు మరియు జిల్లా నలుమూలల నుండి తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు. MLA Shri Daggumati Venkatakrishna Reddy అభినందన సభలో మాట్లాడుతూ రక్త సంబంధం కంటే పార్టీ బాధ్యతలు, పార్టీ భవిష్యత్తు ముఖ్యమంటూ బీద రవిచంద్ర ఈ ప్రకృతికి, సృష్టికి సూర్యచంద్రులు ఎంత అవసరమో తెలుగుదేశం పార్టీ విజయానికి బీద రవిచంద్ర ఎనలేని కృషి చేశారని MLA Shri Daggumati Venkatakrishna Reddy తెలిపారు.
అభిమానుల కోలాహలాల మధ్య, పట్టణ ప్రజల స్వాగత సత్కారాల మధ్య, వివిధ మండలాల నుంచి వచ్చినటువంటి అభిమానులు కార్యకర్తల మధ్య ఈ రోజున సృష్టికి కారకులు ఇద్దరు, ఒకరు రవి, ఇంకొకరు చంద్రుడు. రాత్రి వెలుగునిచ్చేది చంద్రుడు, పగలు వెలుగునిచ్చేది రవి. ఆ ఇద్దరు కలగలిపితే మన రవిచంద్ర యొక్క పౌర సన్మానానికి విచ్చేసినటువంటి అందరికీ కూడా పేరు పేరున అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ రోజున మన కావలి అదృష్టం మన రవిచంద్రుని అభిమానించి మన రవిచంద్రుని సన్మానించాలి. వారి యొక్క కీర్తి పతాకాన్ని జాతీయ స్థాయిలో తెలుగుదేశం గుర్తించి జనరల్ సెక్రటరీని చేస్తే మన కావలికి వచ్చి ఇద్దరు మంత్రివర్యులు ఈరోజు వారిని సన్మానించడానికి ఈరోజు వాళ్ళిద్దరూ వచ్చినందుకు ఇద్దరికి కూడా శిరస్సు వంచి నమస్కరిస్తూ ఈ నమస్కారం కావలి నియోజకవర్గానికి మీకు తెలియజేస్తూ, మీరిద్దరు వచ్చినందుకు ఒకరు రెవెన్యూ శాఖ మంత్రివర్యులు అనగాని సత్యప్రసాద్ గారు, నాకు ఈ రోజున మీకు ఇంకొక మాట కూడా చెప్పాలి. నా రాజకీయ భిక్ష పెట్టింది తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు అయితే, చంద్రబాబు నాయుడు గారి ఇంటికి మెట్టు ఎక్కడానికి నాంది పలికిన వ్యక్తులు వీళ్ళు ముగ్గురని మీకు తెలియజేస్తున్నా.
అందుకే కంటే కూడా పార్టీ ముఖ్యం, పార్టీ కంటే నాయకుడు ముఖ్యం, నాయకుడు నిర్మించిన సిద్ధాంతం ముఖ్యం. ఆ సిద్ధాంతం కోసం నా పదవి కాదు, ఈ పార్టీ కావాలని భుజ స్కంధాల మీద మోసుకొని నిరంతరం కూడా తన శరీరంలో కూడా టయాన్ని కూడా వెచ్చించకుండా రాష్ట్రం నలుమూలలో తిరిగి ఈ రోజున ఆంధ్రప్రదేశ్లో తెలుగుదేశం గెలిపించి ఈ రోజు ఎంతో మంది కార్యకర్తలకి 2014 నుంచి 2019 వరకు తెలుగుదేశం పార్టీలో కష్టపడి పనిచేసి వర్కులు చేసిన వాళ్ళకి డబ్బులు రాకపోతే వాళ్ళ కష్టాలన్నింటినీ భుజం మీద మూటగా మోసుకుని డబ్బులు ఇప్పించిన ఏకైక ధీరోదాత్తుడు మా రవిచంద్ర. పుట్టినటువంటి వాసి, పేద కుటుంబంలో పుట్టిన వాసి, కష్టాలు తెలిసిన వాసి, బాధలు తెలిసిన వాసి, ఆకలి దప్పులు తెలిసిన వాసి, అల్లూరు గడ్డ మీద పుట్టి, ఇసుకపల్లి గ్రామంలో పుట్టి, ఇసుక నేల మీద పుట్టి, సాల్ట్ సెంటర్లో పుట్టి, ఉప్పు నేలలో మెలిగి భూమి ఒక ముత్యంలాగా తయారై ఈ రోజు తెలుగుదేశం పార్టీకి దిశ దిశ చంద్రబాబు కుడి చేయిగా ఉండి ఈ రోజు రాష్ట్రంలో 2024 సంవత్సరంలో తెలుగుదేశం గెలిచిందంటే దానికి ప్రధానమైనటువంటి వ్యక్తి కూడా ఈ రవిచంద్ర అని చెప్పాలి. అక్కడ మనం హక్కు చేర్చుకుందామని, ఈ ప్రాంతం వ్యవసాయ ప్రాంతంగా ఉంది, దీన్ని పారిశ్రామిక ప్రగతిగా మార్పు చేసేదానికి మనిద్దరం కృషి చేద్దామని ఈ రోజు ఈ రాష్ట్రంలో 175 నియోజకవర్గాలు ఉంటే అతి తొందరలో అభివృద్ధి ప్రదాత అయినటువంటి శ్రీరామచంద్రుడి చంద్రబాబు నాయకత్వంలో ఈ రోజు మన ప్రాంతం అభివృద్ధి చెందబోతుంది. ఈ రోజు పారిశ్రామిక వాడగా ప్రగతి చెందబోతుంది. ఒకవైపు రామాయపట్నం, ఇంకొక వైపు ఎయిర్పోర్ట్, ఇంకొక వైపు జువ్వలదిన్నె హార్బర్, ఈ రోజున BPCL company, Indo solar company వస్తుందంటే మన ప్రాంత ప్రజలందరికీ కూడా జీవనోపాధి వచ్చేదానికి నాంది పలకబోతున్న తరుణంలో నా సోదరుడు బీద రవిచంద్ర గారికి MLC పదవిచ్చి నాకు ఒక ధైర్యాన్ని ఇచ్చి, నాకు ఒక తోడునిచ్చి, ఈ రోజు మేమిద్దరం ఎక్కడికి పోయినా పనులు చేసేదానికి, ఈ కావలిని కాపు కాసుకునేదానికి, ఈ కావలిని అభివృద్ధి చేసుకునేదానికి, ఈ ప్రతి ప్రజకి కూడా సేవ చేసేదానికి మా ఇద్దరికి అవకాశం కల్పించిన చంద్రబాబు నాయుడికి మనందరూ కూడా చప్పట్ల మధ్య, ఏళ్ళ మధ్య శిరస్సు వంచి నమస్కరిస్తున్నాం.
స్థాయికి ఎదిగిన అతి తక్కువ మందిలో మన రవిచంద్ర ఒకరు. స్థాయిలో మార్పు ఉన్న అందరినీ అన్నా అనే పిలుపుతో ఆత్మీయత కురిపించే నిండు పున్నమి చంద్రుడు మన రవిచంద్ర. రాష్ట్ర అధినేతకు అండగా ఉంటూనే గత ప్రభుత్వ నిరంకుశ పాలనను ఎదుర్కొనే క్రమంలో ఇదేమి కర్మ. గౌరవనీయులు శ్రీ బీద రవిచంద్ర గారికి అక్షర సత్కారం. భరతమాత స్వేచ్ఛావాయువులు అందుకున్న 2.5 పుష్కరాలకు శ్రీ బీద రఘురామయ్య జయలక్ష్మీల ఇంట శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో
కృష్ణారెడ్డి గారు ఏర్పాటు చేసినటువంటి కార్యక్రమం నాకు సంతోషమేమో కానీ చాలా భారంగా ఉంది నాకు. ఎందుకంటే ఆయన ప్రేమ అభిమానంతో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన మీ అందరూ చూపినటువంటి అభిమానం ఎంతో బాధ్యత పెంచింది. ఎందుకంటే కొన్ని విషయాలు నేను బయట చెప్పను కూడా, కానీ ఈరోజు ఇద్దరు నా ఆత్మీయులు నా కష్టాల్లో 2019 నుంచి నిన్న ఎన్నికలయ్యేదాకా నా కష్టాలు ఏదైనా తెలిసిన నాయకులు జనార్దన్ అన్న, సత్యప్రసాద్ గారిద్దరు. చాలా మంది నేను ఎందుకు పోటీ చేయలేదా అనే దానికి అనేక అనుమానాలు ఉన్నాయి. 4 సంవత్సరాలు నాకు ఒక శీల పరీక్ష అయిపోయింది. నిజంగా నా జీవితంలో నేను ఈ 4 సంవత్సరాలు ఎదుర్కొన్న అవమానాలు, అనుమానాలు, నేను ఎంత నిజాయితీగా పనిచేసినా, పార్టీ కోసం ఏ నిర్ణయం తీసుకున్నా దాని వెనక ఏదో అపోహలు. చాలా మందికి కృష్ణారెడ్డి గారిని కొన్ని విమర్శలు వచ్చినాయి, సమస్యలు వచ్చినాయి. ఏమవుతాని 19లో కూడా ఆయనే అభ్యర్థి, మస్తాన్ రావు గారు ఎంపీగా పోటీ చేసినప్పుడు ఆయన ఉదయగిరి అంటే నేను కావలి బతిమలాడి పట్టుకొచ్చి అక్కడ మళ్ళీ రామారావు గారు వచ్చి నేను పోటీ చేస్తానంటే మస్తాన్ రావు గారు ఎంపీ అన్నారు. అనేక దాగుడు మూతలు జరిగినాయి. కృష్ణారెడ్డి గారితో నాకేదో ఇప్పుడు కొత్తగా పరిచయం కాదు. 99 ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు మంత్రిగా ఆలయం దగ్గర హౌసింగ్ లేఅవుట్ దగ్గర నుంచి దాదాపు 25 సంవత్సరాల జడ్పీటీసీగా ఏకగ్రీవంగా ఎన్నికైతే నా ఎన్నికలో ఏకగ్రీవ ఎన్నికలో సూత్రధారి పాత్రధారి కావ్య కృష్ణారెడ్డి గారు. అది జరిగింది కూడా ఎక్కడంటే ఈరోజు తెలుగుదేశం పార్టీ కార్యాలయం, ఇంతకు ముందు మంత్రులు ఇద్దరు వచ్చారు, అక్కడ చిన్న ఒక షెడ్ లాగా ఉండేది. గార్డెన్ ఇంకా గుర్తు నాకు, అందరం పద్మాసం వేసుకొని కూర్చున్నాం. ఇస్కా వెంకట్రామరెడ్డి గారు, రామానాయుడు గారు, మొత్తం 3 నియోజకవర్గాల మండలం అది.
హేమాహేమీలు ఒకవైపు మాగుంటోళ్ళు, ఒకవైపు మేకపాటోళ్ళు, ఒకవైపు కలికి యానాదిరెడ్డి గారు బహిరంగంగా ఈరోజు కావలి తెలుగుదేశం ఎమ్మెల్యే గారి కార్యాలయం ఎక్కడుందో అక్కడ లాన్లో కూర్చొని ఒక పార్టీ నాయకులందరూ నువ్వు చైర్మన్ అవుతున్నావు, జిల్లా పరిషత్ చైర్మన్, నీకు మేము ఏకగ్రీవంగా మద్దతు ఇస్తామని కాంగ్రెస్ పార్టీ నాయకులందరూ నన్ను ఆ రోజు ఏకగ్రీవంగా ఆమోదించారు.
వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో.